Welcome to Politikos. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ Mediciti Hospital వారు, గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు సంయుక్తంగా క్యాన్సర్పై స్క్రీనింగ్ టెస్ట్ చేసి అవగాహన సదస్సు నిర్వహించడానికి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ మెడికల్ క్యాంప్ వివరాలను ఒకసారి మనం తెలుసుకుందాం.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చిన్నబాబు సుంకవల్లి. నేను రోబోటిక్ క్యాన్సర్ సర్జన్ గా హైదరాబాద్ లో పనిచేస్తున్నాను, యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో. మరి ఈ రోజు మూడు చింతలపల్లి గ్రామంలో ప్రత్యేకంగా ఆ, మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్, Mediciti ఆ, ఆ, మెడికల్ కాలేజ్ వాళ్ళు, తర్వాత షేర్ ఇండియా ఫౌండేషన్ కలిసి ఆ, ఒక ఉచిత మెగా మెడికల్ మరి క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, దీర్ఘకాల వ్యాధులతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు తెలియకుండానే ఆ యొక్క జబ్బులతో బాధపడి చివరికి అది ముదిరిన తర్వాత మా దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి ముందశలో ఈ యొక్క జబ్బులను కనుగొని వారికి మెరుగైన వైద్యం అందించాలి ఒక గొప్ప ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముఖ్యంగా అందరికీ తెలిసినట్టుగానే క్యాన్సర్ అనేటువంటి జబ్బులు చాలా సార్లు ఆ, మరి అర్లీ స్టేజెస్ లో సిమ్టమ్స్ కూడా కనబడవు. అలాంటి వాటిని ముందుగా తెలుసుకోవడానికి తగిన సౌకర్యాలతో పాటు మరి మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ తో పాటు మా బృందం అంతా కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చింది. సో నేను గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఒక ఫౌండర్ గాను మరి గత పదకొండు సంవత్సరాలుగా ఈ యొక్క సేవలు అందిస్తా ఉన్నాము. సో ముఖ్యంగా ఏంటంటే ఉద్దేశము, ఆడవాళ్ళలో మరి రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ సర్వసాధారణంగా కనబడుతూ ఉంటాయి. వాటిని ముందశలో ఎలాంటి ఇబ్బందులు లేనప్పుడు కూడా కనుగొనే యొక్క పరికరాలు అందుబాటులో ఉన్నాయి. సో వా ఆ పరీక్షలు చేయించడానికి కూడా ఈ యొక్క ఏర్ప- క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మ్యామోగ్రఫీ కానివ్వండి, ఎక్స్రే కానివ్వండి, గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ సంబంధించి మరి ప్యాప్స్మియర్ కానీ లేక హెచ్పివి టెస్టింగ్ కానివ్వండి ఇక్కడ చేయడం జరుగుతా ఉంది. షుగర్, బీపీలతో పాటు గుండె జబ్బులు, మరి కంటి జబ్బులు కూడా ఈ రో- ఈ రోజు స్క్రీనింగ్ చేయడం జరుగుతా ఉంది. సో అంటే ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడము, ఆరోగ్యం పట్ల వారు మరి చైతన్యం తీయడం తీసుకురావడము, అట్లనే మరి ఎలాంటి జబ్బులు ఉన్నా కూడా ముందట కనుగొని వారికి పూర్తి వైద్యం కూడా Mediciti Hospital ఇవ్వడానికి ఆ, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా ఎంతో ఆ, మంచి స్పందన ఇప్పటికే కనబడింది. మరి గ్రామ నాయకులందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. సో ఇలాంటివి మరిన్ని ఈ పరిసర ప్రాంతాల్లో చేయాలని మేము ఆశపడుతున్నాము. Thank you so much.
Mediciti వాళ్ళు, తర్వాత యశోద హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఈడ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. సరౌండింగ్ గ్రామాల నుంచి వచ్చి ఈసీజీ కానీ, కార్డియాలజిస్ట్ కానీ, తర్వాత అన్ని రకాల టెస్టులు చేస్తూ ఉన్నారు.
మెడిసిటీ వాళ్ళు ఎక్కువ ఇటు ఏదైనా కేసులు ఉంటే కూడా మెడిసిటీ తీసుకెళ్తారు. వాళ్ళ బస్సు కూడా డైలీ వస్తుంది. ఆ తర్వాత అన్ని టెస్టులు బాగానే జరుగుతున్నాయి. అందరు పబ్లిక్ కూడా బాగానే వస్తున్నారు.
పోచమ్మ.
దేని గురించి వచ్చారు?
నొప్పుల గురించి వచ్చిన, కళ్ళ గురించి వచ్చిన.
చూపించుకున్నావు హాస్పిటల్?
చూపించుకున్నా. ఇక ఇండ్లు ఇరిగింది, ఇండ్లు ఇరిగింది, ఇట్లా పడ్డా ఇవన్నీ కానీ పట్టీలు వేసుకుని వెనుక వెనుక
అవునవును.
నడుము లేవత్తలేదు, బలిమీకి లేత ఇచ్చిర్రు.
టాబ్లెట్స్ ఇచ్చిరా?
నా పేరు ఎస్తేర్ రాణి. ఇక్కడ ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు ఈ ఊర్లో, ఈ చుట్టుపక్కల ఊర్లో కూడా చాలా మంచిగా ఉంది. ఎందుకంటే అందరూ వచ్చి ఇక్కడికి వెళ్ళి వచ్చి చూపించుకొని ఉచితంగా మందులు తీసుకున్నారు కాబట్టి ఇక్కడ మీరు ఈ క్యాంప్ కండక్ట్ చేయడం ద్వారా ఎంతో మందికి ఉచిత మందులు దొరికినాయి. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు తోకల సదాశివరెడ్డి, మూడుచింతలపల్లి విలేజ్. ఇక్కడ మెడిసిటీ వాళ్ళు క్యాంపు పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రామ జనాభాలో ఓ టెన్ పర్సెంట్ మెంబర్, ఇప్పుడు మా దగ్గర పదహారు వందల మంది జనాభా ఉంది. మా విలేజ్లో పదహారు వందలలో ఇప్పుడు మూడు వందల మంది ఇక్కడ పోగు చేయడం జరిగింది. ప్రతి గ్రా ఇంటింటి తిరిగి కరపత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇక్కడ క్యాంపు పెట్టి మా యొక్క ఉన్నటువంటి ఎనిమిది రకాల బీమారులకు కూడా వాళ్ళు చూ సేవలు అందించడం చాలా గ- గర్వకారణం. మెడిసిటీ సిబ్బంది వాళ్ళందరూ కూడా రావడం మంచిది. ఎందుకంటే ఇక్కడ మా పూర్వంలో మా పెద్దలు కామెడీ వీరారెడ్డి గారు ఆ, మెడిసిటీ హాస్పిటల్కు చాలా కృషి చేసి ఆయన హాస్పిటల్ నిర్మించేందుకు ఆ కృతజ్ఞతతోటి ఈరోజు మా మూడుచింతలపల్లి గ్రామంలో సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దగ్గ- దానితో పాటు ఇప్పుడు క్యాంపు పెట్టడం జరిగింది. మా ఊరు నుంచి మేమందరం కూడా మా గ్రామ సహాయ సహకారులందరూ, మా గ్రామ పెద్దలందరూ కూడా మెడిసిటీ హాస్పిటల్కు అందిస్తామని మేము కృతజ్ఞత చెప్తున్నాం.
నా పేరు doctor L Tirupati, assistant professor and N S S P O unit four, government city college, Hyderabad. మేము ఇక్కడ గత ఏడు రోజుల నుండి ఈ విలేజ్లలో మద్దనూరు, తర్వాత ఈ ఈ చుట్టుపక్కల అటువంటి ఐదు గ్రామాలలో యువకులకు ముఖ్యంగా డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి యువకుల పైన మేము అవేర్నెస్ సదస్సు, బాలికల యొక్క విద్య యొక్క ఆవశ్యకతని, వీటి పరిష్కార మార్గాలను కళల రూపంలో, నృత్య ప్రదర్శనల రూపంలో మా విద్యార్థుల చేత చైతన్యం చేసి ప్రజల అవగాహన కల్పించడం కోసం వచ్చినాం సార్. ఇక్కడ మేము తెలుసుకున్నది అంటే డ్రగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నది, పిల్లలు వాటిని ఉపయోగించడం, తర్వాత దీనిపైన యువకులలో చైతన్యం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని ఒకటి తెలుసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఈ మెడిసిటీ వాళ్ళతో మా స్టూడెంట్స్ కూడా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అనుబంధంతో మేము వాలంటీర్గా సేవ చేయడం జరిగింది. వీళ్ళ సేవలు కూడా చాలా బాగున్నాయి. ఈ విధంగా సమాజానికి ఉపయోగపడడం, ఇందులో పాల్గొనడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
నేను నా పేరు పుష్ప, లింగాపూర్ తండా నుంచి వచ్చాను. ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వ- నిర్వహించినందుకు ఆ, చాలా మంచిగా చూస్తుర్రు.
షుగర్ గురించి గోళీలు వాడుతున్నా. లక్ష్మక్క పిల్ల గోళీలు వాడుతున్నా. మూడు నెలలు అవుతుంది షుగర్ రాబట్టి, ఎక్కువ తక్కువ అవుతుంది. అరికాలు మంటలు రెండే ఉన్నాయి.
I'm Doctor D Nagaraju, Assistant Professor of Botany from Government City College, Hyderabad. High Court పక్కకే ఉంటుంటుంది. మేము అక్కడి నుంచి డిగ్రీ, పీజీ విద్యార్థులు జాతీయ సేవా పథకం కార్యక్రమంలో భాగంగా వారం రోజుల శిబిరాన్ని ఈ యొక్క మన మూడు చింతల మండలంలోని ఐదు గ్రామాలను దత్తత తీసుకోవడం జరిగింది. ఆ ఐదు గ్రామాలలోని కేశవరం, మూడు చింతలపల్లి అండ్ నాగిశెట్టిపల్లి, ఉద్దమర్రి గ్రామాల్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆ ఆ గ్రామాలలో మేము అవగాహన ర్యాలీల్ని స్వచ్ఛత స్వచ్ఛతా సేవ గురించి, డ్రగ్ అబ్యూజ్ గురించి, నేరాల గురించి, బా బాల్య వివాహాల గురించి, మహిళల యొక్క విద్యల గురించి, వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని గురించి, ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి వాటి గురించి అవగాహన కల్పించడం కోసం, పచ్చదనం పరిశుభ్రత గురించి, ఈ మధ్య ఇక్కడ ఈ గ్రామంలో ఎక్కువగా డ్రగ్ అబ్యూజ్ దాని గురించి దాని దాని గురించి ఎస్ఐ వారిని, సిఐ వారిని పిలిపించి వాళ్ళతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో మనం సిపిఆర్, యాక్సిడెంట్ అయినప్పుడు కానీ అత్యవసర పరిస్థితి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎలా ప్రికాషన్తో వాళ్ళని కాపాడొచ్చు, ప్రాణం నుంచి కాపాడొచ్చు అనేది ప్రతిభా లక్ష్మి మేడం అని famous Osmania general doctor, general medicine doctor, ఆమెను కూడా తీసుకొచ్చి మన గ్రామ ప్రజలకి అవగాహన కలిగించడం జరిగింది. అదేవిధంగా మూఢనమ్మకాలపైన మిస్కాన్సెప్షన్స్, మనం కత్తి కోసి బ్లడ్ వస్తుంది, అది వస్తుంది, ఇది జరుగుతుంది, ఈ కలర్ మారుతుంది అనేదాన్ని అది కాదు, అది సైన్స్ ఎక్స్పెరిమెంట్, అది వాళ్ళు వాళ్ళ మాయ మంత్రం కాదు అనేది కూడా జన విజ్ఞాన వేదిక నుంచి శాస్త్రవేత్తను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా అవి ప్రయోగాత్మకంగా గ్రామ ప్రజల ముందు వివరించడం జరిగింది. ఇది మూఢనమ్మకం కాదు, ఇది మామూలుగా సైన్స్ ప్రయోగం, దాన్ని వాళ్ళు అలా ఉపయోగించుకుంటారని చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో వీధి వీధికి ప్రతిరోజు సాయంత్రం వీధి వీధిలో డప్పు చాటింపులతో డప్పు చాటింపుతో నినాదాలతో వాళ్ళ అవగాహన కలిగించడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం మూఢనమ్మకాలపైన, అస్పృశ్యత పైన కల్చరల్ ప్రోగ్రామ్, మా పిల్లలు చిన్న చిన్న స్కిట్స్ నాటకాల ద్వారా నాటకాల ద్వారా పాటల ద్వారా గ్రామ ప్రజలను అలరించడం జరిగింది. చాలా మంది హృదయానికి అత్తుకొని పోయారు. చాలా మంది ఆ నాటకం చూసి ఏడవడం కూడా జరిగింది. పిల్లలు మొబైల్కి అతుకుపోయి ఎలా వాళ్ళ పేరెంట్స్ని, అందరి బంధుత్వాన్ని ఎలా మర్చిపోతున్నారు, డ్రగ్స్ అలవాటు అయ్యి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారా తనకు కుటుంబాన్ని ఎలా నాశనం అయిపోతున్నారు, తన యొక్క భవిష్యత్తును ఎలా నాశనం అయిపోతున్నారు అనే దాని గురించి కూడా వివరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మూడు చింతలపల్లిలో మన యొక్క మధుసూదన్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారి యొక్క సహకారంతో ఈ రోజు ఇక్కడ మెడిసిటీ వారి ఆధ్వర్యంలో, మెడిసిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం కూడా జరుగుతుంది. ఆ హెల్త్ క్యాంపులో కూడా మన ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ యొక్క ఈ అన్నిటికీ అనుభూతిని, ఈ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు ఈ యొక్క ఐదు గ్రామాల ప్రజలకి మరియు ఈ యొక్క మెడిసిటీ హాస్పిటల్ వారికి, మాకు సహకరించినటువంటి డాక్టర్లకి, జన విజ్ఞాన వేదిక వాళ్ళకి మరియు పబ్లిసిటీ మీడియా వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మూడుచింతలపల్లి హెడ్ క్వార్టర్లో మెడిసిటీ వాళ్ళు హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ మెడిసిటీ గురించి ఇంతకుముందు చుట్టుముట్టు గ్రామాలల్లో మెడిసిటీ చాలామంది వెళ్ళేవారు. ఈ మధ్యలో వాళ్ళ బాధ్యత వారి ఏమైందో తెలియదు. ఈసారి చాలా బాగా చేస్తున్నారు.
మొ- మొన్న మమ్మల్ని మూడుచింతలపల్లి నుండి ఇక్కడ ఒక సెంటర్ ఓపెన్ చేసి వచ్చి హాస్పిటల్ చూడమంటే మేము పెద్ద మనిషి మధుసూదన్ రెడ్డి గారు అందరం కలిసి వెళ్ళాము. అక్కడ ఉన్న చైర్మన్ గారిని వాళ్ళు మమ్మల్ని welcome చేసుకొని తీసుకెళ్ళి హాస్పిటల్ మొత్తం చూపించారు. పాత హాస్పిటల్కు ఇప్పుడు దాన్ని మొత్తం మాడిఫై చేసి చాలా బాగా చేశారు. తర్వాత ఇక్కడ హెల్త్ క్యాంప్ పెడతామని అంటే సరే అని ఒప్పుకొని పెట్టాము. ఈరోజు ఇక్కడ cardiologist plus cancer plus E C G ఇవన్నీ కూడా తీసుకొచ్చి అందుబాటులో ఇక్కడ ఉన్న పేషెంట్లకు ఇప్పటి వరకు ఒక నూట యాభై మంది పేషెంట్లకు కూడా ఇక్కడ చూడడం జరిగింది. మా అప్రాక్సిమేట్ మూడు వందలు అనుకున్నాము పేషెంట్లు, ఇప్పటికీ వన్ ఫిఫ్టీ అయ్యారు. Hundred percent two hundred cross అయ్యి త్రీ హండ్రెడ్ వరకు వస్తారు. ఇక్కడ క్యాన్సర్ పేషెంట్లకు కూడా మంచి మంచి మందులు ఉన్నాయని ఇక్కడ వైస్ చైర్మన్ గారు కూడా వచ్చారు, సారు డాక్టర్ గారు. వారు కూడా ఇక్కడ ఆయన ఉండి ప్రతి పేషెంట్కు ఏ విధంగా ఆ, సర్వీస్ చేయాలనేది వారు చెప్పడం చాలా బాగా అనిపించింది. పేషెంట్లను ఒక ఫ్యామిలీ మెంబర్గా చూసి వాళ్ళ ఉన్నటువంటి డిసీజ్ను మనం ఫ్యామిలీ మెంబర్గా చూసి వాళ్ళను చూస్తే తొందరగా డిసీజ్ పోతుందని చెప్పడము చాలా బాగా అనిపించింది. తప్పకుండా ఇక్కడ మూడు వందలు క్రాస్ అయ్యి ప్రతి ఒక్క పేషెంట్కు ఇక్కడే కాదు, ఆపరేషన్స్ ఉన్నా కూడా మెడిసిటీకి వాళ్ళ బస్సులనే తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి మళ్ళీ ఇంటి దగ్గర దించే బాధ్యత కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కరస్పాండెంట్ అందరికీ కూడా పేరు పేరున మెడిసిటీ డాక్టర్స్కు వాళ్ళ బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు మూడుచింతలపల్లి గ్రామంలో గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ మరియు Mediciti Hospital వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ free medical and cancer screening camp నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ప్రజలు మూడుచింతలపల్లి గ్రామం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడం జరిగింది. వీరికి తోడుగా అంటే సహాయంగా సిటీ కాలేజ్ నుంచి ఎన్ఎస్ఎస్ నాగరాజు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ నూట ఇరవై మంది వరకు ఇక్కడికి వచ్చారు. రోగులకు సహాయ సహకారాలు అందించారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.